మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి మొహం చాటేసిన కేంద్ర ప్రభుత్వం.
బెల్లం వేసేస్తుంది.
అవును, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిధుల విడుదలపై కేంద్ర ప్రభుత్వం దోబూచులాట ఆడుతూ ఉంది.
అవును, 20వ తారీఖున వేసేస్తాను అన్నారు.
అప్పుడేస్తాం ఇప్పుడేస్తాం అంటూ డేట్లు ప్రకటిస్తూ వరుస వాయిదాలు అయితే వేస్తూ ఉన్నారు. అసలు పిఎం కిసాన్ 20 విడతలో భాగంగా ఇంత మార్పులు ఎప్పుడూ కూడా జరగలేదన్నమాట. 20 విడతకు సంబంధించి గతంలో ఒక డేట్ అయితే ప్రైమరీగా ఒక డేట్ అయితే చెప్పేవారు, అది మిస్ అయితే తర్వాత డేట్లో విడుదల చేసేవారు. ఆల్రెడీ ఈ వాటికి మాత్రం ఇప్పటికే 3 సార్లు ప్రాథమిక డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. మళ్ళీ వాటిని వాయిదా వేయడం అయితే కూడా జరిగిందనమాట. అసలు పిఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదలవుతాయా రావా అనే సందేహం కూడా రైతులకైతే వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతిసారి కొత్త డేట్ విడుదల చేయడం, దాన్ని మళ్ళీ వాయిదా వేయడం ఇదే జరుగుతుందన్నమాట. వాస్తవంగా 18వ తారీఖున వేస్తామని చెప్పేసి ఎన్న అప్పుడు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ అయితే వాయిదా వేశారు, 23కి అయితే తీసుకొచ్చేసారు. సో ఏదేమైనా మొత్తంగా పిఎం కిసాన్ అనేది వారు ఏం చెప్తున్నారంటే ఫైనల్గా ఇక్కడ జూలై నెలలోనే వేస్తామని చెప్తున్నారు. అయితే జూలై ఎండింగ్కి అయితే వేస్తారని చెప్పేసి సో దీన్ని బట్టి అర్థమైతే అవుతుందన్నమాట.
ఆ కింద పడిపోయి తీసేస్తాడు.
సో ఈ విధంగా మనకి పిఎం కిసాన్కి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అయితే ఇది. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.